telangana లో విద్యా రంగాన్ని సమగ్రంగా అభివృద్ధి చేసి నూతన తరం విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలన్న లక్ష్యంతో ముఖ్యమంత్రి revanth reddy నేతృత్వంలోని ప్రభుత్వం గణనీయమైన చర్యలు తీసుకుంటుంది. దీనిలో భాగంగా తాజాగా రాష్ట్రంలో 4 తెలంగాణ పబ్లిక్ స్కూళ్లను ప్రారంభించనుంది. telangana విద్యా కమిషన్ సిఫార్సుల మేరకు ఈ విద్యా సంవత్సరం నుంచి ఈ పాఠశాలలను ప్రారంభించేందుకు రేవంత్ సర్కార్ ముందడుగు వేస్తుంది. ముందుగా పైలట్ ప్రాజెక్ట్ కింద 2 జిల్లాలలో 4 తెలంగాణ పబ్లిక్ స్కూళ్లను ప్రారంభించనున్నారు. రంగారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాలలో జూన్, జూలై నెలల్లో ఈ స్కూళ్లను ప్రారంభించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇక రాష్ట్రంలో విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు ప్రభుత్వం విద్యా కమిషన్ని నివేదిక అందించాల్సిందిగా కోరింది. దీనిలో భాగంగా విద్యా కమిషన్ సిఫార్సుల మేరకు telangana ప్రభుత్వం ఈ 4 స్కూళ్ల ఏర్పాట్లు నిర్ణయం తీసుకుంది. నర్సరీ నుంచి ఇంటర్ వరకు విద్యను అందించడం కోసం తెలంగాణ పబ్లిక్ స్కూళ్ళు, అలానే నర్సరీ నుంచి 10వ తరగతి వరకు తెలంగాణ ఫౌండేషనల్ స్కూళ్లను ఏర్పాటు చేయాలని విద్యా కమిషన్ ప్రతిపాదనను పంపించింది. అలానే ప్రతి మండలానికి 3 టీపీఎస్లు, 4 టీఎఫ్ఎస్లు ఉండాలని ప్రభుత్వానికి పంపిన నివేదికలో తెలిపింది. అంతేకాక వీటిని ఈ 2025-26 విద్యా సంవత్సరం నుంచే మొదలు పెట్టాలని విద్యా కమిషన్ ప్రభుత్వానికి సూచించింది. ప్రభుత్వం ప్రారంభించబోయే telangana స్కూళ్లలో ఒక్కో దాంట్లో 1500 నుంచి 1800 మంది విద్యార్థులను చేర్చుకుంటారు. ఇక వీరికి ఉదయం నుంచి టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్ అందించనున్నారు. విద్యార్థుల శారీరక, మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించేలా మెనూ రూపొందించనున్నారు. ఈ స్కూళ్ళు పేద, మధ్యతరగతి వారికి మెరుగైన విద్యను అందించడమే కాక వారిపై ఆర్థిక భారాన్ని తగ్గిస్తాయని ప్రభుత్వం భావిస్తుంది. అంతేకాక ఈ స్కూళ్లలో చదివే విద్యార్థులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించనున్నారు. ఇందుకోసం ప్రభుత్వం ప్రత్యేకంగా మినీ బస్సులను ఏర్పాటు చేస్తుంది. అలానే ఈ పాఠశాలల్లో ఆధునిక డిజిటల్ క్లాస్ రూమ్లు, విశాలమైన ఆట స్థలం, లైబ్రరీ, ఇండోర్ గేమ్స్ ఆడుకోవడానికి సదుపాయాలు, కంప్యూటర్ ల్యాబ్స్, అలాగే సైన్స్ ల్యాబ్స్ వంటి సౌకర్యాలు కల్పించనున్నారు. పైలట్ ప్రాజెక్టులో భాగంగా రంగారెడ్డి జిల్లాలోని మంచాల, ఆరుట్ల మండలాలలో, అలానే నాగర్ కర్నూలు జిల్లాలోని వంగూరు, పొల్కంపల్లి మండలాలలో టీపీఎస్లను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఈ నెలాఖరు నాటికి ముందుగా ఆరుట్లలో, ఆ తర్వాత వచ్చే నెలలో మిగిలిన 3 మండలాలలో ఈ పాఠశాలలను ప్రారంభించనున్నారు. ఆరుట్ల, వంగూరులో నర్సరీ నుంచి ఇంటర్ వరకు, మంచాల, పొల్కంపల్లిలో నర్సరీ నుంచి 10వ తరగతి వరకు క్లాసులు కొనసాగించనున్నారు. ఇక ఒక్కో పాఠశాల కోసం ప్రభుత్వం 12 కోట్ల రూపాయలు ఖర్చు చేయనుంది.